Bigg Boss season eight ప్రారంభమైంది. పద్నాలుగు మంది కంటెస్టెంట్స్తో నాగార్జున గారు హోస్ట్గా స్టార్ట్ అయిన ఈ షోలో వన్ ఆఫ్ the contestant అయిన naga manikanta గురించి కొన్ని ఎక్స్క్లూజివ్ డీటెయిల్స్ని ఈ వీడియోలో చూసేద్దాం. బిగ్ బాస్లో naga manikanta ఎంట్రీ ఇవ్వగానే అసలు ఎవడ్రా వీడు, మనకెవరికీ తెలీదు అనుకున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారో, అతని ఏవి చూడగానే అయ్యో పాపం అన్న వాళ్ళు కూడా అంతే మంది ఉన్నారు. మా టీవీలో ప్రసారమైన కస్తూరి సీరియల్తో యాక్టర్గా పరిచయమైన naga manikanta ఒక మిడిల్ క్లాస్ అబ్బాయి. పుట్టిన రెండేళ్లకే తన తండ్రిని కోల్పోయిన naga manikanta తర్వాత అమ్మతోనే జీవితం సాగించారు. తర్వాత naga manikanta అమ్మగారు రెండో వివాహం చేసుకున్నారు. తన అమ్మతోనే కలిసి తన అమ్మే జీవితంగా బతుకుతున్న నాగమణికంఠకి కాలం మరొక గాయం అయ్యేలా చేసింది. అదే వారి అమ్మగారు క్యాన్సర్ బారిన పడడం. కొన్ని సంవత్సరాలు క్యాన్సర్తో ఫైట్ చేసిన ఆమె చివరిగా రెండు వేల పంతొమ్మిదిలో తుది శ్వాస విడిచారు. ఆ తర్వాత తన కుటుంబంతో కూడా బంధాలు తెంచుకొని అప్పటి నుంచి naga manikanta చాలా ఒంటరిగా ఫీల్ అవుతున్నారు. కెరీర్ పరంగా ఎదగాలని ప్రయత్నించారు. చిన్నప్పటి నుంచే యాక్టింగ్ మీద ఇంట్రెస్ట్ పెంచుకున్న naga manikanta వెబ్ సిరీస్లో నటించడం స్టార్ట్ చేశారు. తర్వాత మా టీవీలో ప్రసారమైన కస్తూరి సీరియల్తో బుల్లితెరకు పరిచయం అయ్యారు. అయితే మనం ఎంత డబ్బు సంపాదించినా, కెరీర్లో ఎంత ఎదిగినా నా అన్న వాళ్ళు లేకపోతే ఆ బాధ ఎలా ఉంటుందో మనందరికీ తెలుసు. అలాగే naga manikanta కూడా తనకెవరు లేరు అన్న ఫీలింగ్తో చాలా బాధపడేవారట. ఆ తర్వాతే తన ప్రేమించిన ప్రియా అన్న అమ్మాయిని వివాహం చేసుకున్నట్టు, తర్వాత యుఎస్కి షిఫ్ట్ అయినట్టు, ప్రస్తుతం వీరికి ఒక పాప ఉన్నట్టుగా తెలుస్తోంది. నాగమణికంఠకి తన పాప అంటే ఎంతో ఇష్టం. ఎందుకంటే ఆ పాప రూపంగా తన అమ్మ తన దగ్గరకు తిరిగి వచ్చిందని ఆయన భావిస్తారు. అయితే ఇక్కడ యాక్టింగ్తో మెప్పించిన naga manikanta యుఎస్లో మాత్రం ఆయనకి కెరీర్ బ్రేక్ వచ్చిందట. దాంతో కెరీర్ పరంగా ఎదగాలనుకున్న నాగమణికంఠకి తన భార్యతో గొడవలు జరిగి తిరిగి యూ ఇండియాకి రీసెంట్గా వచ్చినట్టు తెలుస్తోంది. ఇండియా వచ్చిన naga manikanta మరొక వెబ్ సిరీస్లో కూడా నటించారు. అదే ప్రియ స్వాగతం కృష్ణ. ప్రస్తుతం అది ట్రెండింగ్లో ఉంది యూట్యూబ్లో. తన గురించి ఎవరు ఎలా అనుకున్నా తన కూతురు ముందు మాత్రం చాలా గొప్పగా ఉండాలన్న భావంతోనే బిగ్ బాస్కి వచ్చినట్టుగా తెలుస్తోంది. మరి ఇలాంటి అప్డేట్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.